Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి ఎన్నో రకాల కథలు మనం చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము, ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి Mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. పెళ్లిలో బాబా దక్షిణ స్వీకరించారు. ఎవరి పెళ్ళి, ఎంత దక్షిణ స్వీకరించారు అనేది అందరం కలిసి ఈ కథ విని తెలుసుకుందాం.
సాయిరాం సాయిరాం ప్యార్ సే బోలో సాయిరాం, సాయిరాం సాయిరాం ప్యార్ సే బోలో సాయిరాం. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
యతిన్ దందేకర్ తల్లిదండ్రులిద్దరూ బాబాపై అత్యంత దృఢమైన భక్తి కలిగిన వారు. తండ్రి పేరు వినోద్ దందేకర్. ఉదయాన్నే లేచి బాబా విగ్రహానికి పూజ చేసేవాడు. తర్వాత కార్యక్రమం సచ్చరిత్రలో ఒక అధ్యాయం చదవడం. ఇది ప్రతిరోజు క్రమం తప్పకుండా జరిగేది. ఇంకా సాయంకాలం బాబా దగ్గర అగరబత్తి వెలిగించేవాడు. 4/6/1984న యతిన్ పెద్దన్న ఆశిష్ వివాహం జరగవలసి ఉంది. అంతకుముందు ఒక సాయంకాలం యతిన్తో తండ్రి చెప్పాడు, బాబా ఆ వివాహం చూడ్డానికి వస్తున్నారు అని. ఆ సందర్భాన్ని గుర్తు తెచ్చుకున్న యతిన్ ఇలా అంటున్నాడు, నాకు బాగా గుర్తుంది, ఆ రోజు 27/4/1984 సాయంకాలం 6 గంటలకు మా తండ్రి బాబా వస్తారన్నమాట చెప్పాడు. అది వినగానే నేను నవ్వు ఆపుకోలేకపోయాను. అంతేకాక మా తండ్రి ఇంకో విషయం అన్నాడు. ఏమిటంటే, పెళ్లిలో దేవతలను ఉద్దేశించి చదివే మంగళాష్టకం అవగానే బాబా వస్తారు. పూజారి దేవతల ఆశీస్సులు కోరుతూ మంత్రాలు చదువుతాడు. అప్పుడే బాబా వచ్చి హాల్లో కూర్చుంటారు. నేను బాబాకు దక్షిణ సమర్పించవలసి ఉంటుంది. ఇవన్నీ వింటూ ఉంటే నాకు నమ్మశక్యం కాలేదు. కానీ చెప్తున్నది తన తండ్రి. ఆయనంటే నాకు ఎంతో గౌరవం కాబట్టి నేనేమీ మాట్లాడలేక ఊరక ఉండిపోయాను.
తండ్రి చెప్పిన విషయాలన్నీ పదే పదే గుర్తుకు వచ్చేవి. అదే కాలం నేను మనస్తత్వ శాస్త్రానికి సంబంధించిన తరగతులకు వెళ్తూ ఉండేవాడిని. దాని ప్రకారం నాకు తెలిసింది ఏమిటంటే, మనిషి మనసు అన్నది చాలా శక్తివంతమైనది. ఒక్కోసారి ఎవరైనా ఒకే విషయం మీద మనసు కేంద్రీకరించి ఆలోచిస్తూ ఉంటే లేదా బాగా నమ్మకం కలిగి ఉంటే అదే పదార్థం లేక పరిస్థితి వాళ్ళకి తారసపడుతుంది. దీన్నే మన శాస్త్రాల్లో కూడా యద్భావం తద్భవతి అనే సూత్రంగా పేర్కొంటారు. సరే, అనుకున్న ప్రకారం పెళ్లి రోజు వచ్చింది. ఆ రోజు మధ్యాహ్నం మంగళాష్టకం అవగానే యతిన్ తండ్రి అన్న మాటలు గుర్తుపెట్టుకుని బాబా వస్తారేమో చూద్దామని హాలు ముఖద్వారం దగ్గర నిల్చుని ఎదురు చూస్తున్నాడు. అలా చాలాసేపు చూశాడు, కానీ బాబా కనపడలేదు. అప్పుడు తనలోనే తాను ఇలా అనుకున్నాడు, ఓం శ్రీ భగవాన్ మహదేవ, నీవే కదా ఖండోబాగా అవతరించింది, నీవే మా కులదేవతవు. ఓ భగవాన్ శంకర, నీవే ఈ భూమి మీద నిజంగా సాయిబాబా రూపంలో వచ్చిన వాడవైతే నీవు తప్పక నాకు ప్రత్యక్షమవ్వాలి. ఇలా యతిన్ హాలు ముఖద్వారం దగ్గర నుండి కదులుదామని అనుకుంటూ ఉండగానే ఒక పొడవాటి మనిషి మంచి కాంతివంతమైన కళ్ళుతో చూస్తూ అతడి ముందు నిలిచాడు. భుజానికి తెల్లటి గుడ్డ జోలి తగిలించుకున్నాడు. అలాగే పొడవైన తెల్లటి చొక్కా ధరించాడు. అయితే అక్కడ యతిన్ను ఆకట్టుకున్నది ఆ వ్యక్తి ధరించిన కోల్హాపురి పాదరక్షలు. ఎందుకంటే అవి బాగా పెద్దవిగా కనపడుతున్నాయి. సాధారణంగా అంత పెద్ద కొలత కలిగిన పాదరక్షలు అరుదు. యతిన్ ఇంతవరకు అలాంటి పాదరక్షలు చూసి ఎరుగడు. ఆ వ్యక్తి తన పెద్ద పాదరక్షల్ని గుమ్మం దగ్గర తీసిపెట్టాడు. యతిన్ వెంటనే అతడి దగ్గరికి పోయి బాబా కోసమని పెట్టుకున్న దక్షిణను సమర్పించాడు. ఆ వ్యక్తి బాబా సాధారణంగా తన రాతి మీద ఎలా కూర్చుంటారో అదే భంగిమలో హాల్లో ఒక ఆసనం మీద కూర్చున్నాడు. ఇంకా యతిన్కు అతడే బాబా అన్న నమ్మకం కుదిరిపోయింది. వెంటనే వంగి ఆయన పాదాలపై పడ్డాయి. కాసేపటికి తిరిగి లేచి నిలబడిగానే చూస్తే ఆ వ్యక్తి ఎక్కడా కనపడలేదు. కాసేపు అయోమయంగా ఉంది. అక్కడా ఇక్కడా వెదికాడు. కానీ ఆశ్చర్యం, ఆయన అదృశ్యమైనట్లే అనిపించింది. మరి తిరిగి ఎక్కడా కనపడలేదు. ఇది శ్రీ సాయి ప్రసాద్ పత్రిక నుండి గ్రహించబడింది. అందరం కలిసి విన్నాం కదా ఈ కథని. వెంటనే లైక్ చేయండి, అలాగే వీలైనంత మందికి షేర్ చేయండి. మీ విలువైన కామెంట్ని కూడా తెలియచేయండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
साई राम साई राम प्यार से बोलो।
సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్, ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.